నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. రషీద్ ఖలీల్ అహ్మద్, రషీద్ ఖలీల్ అహ్మద్ ఇది వాడి పేరు. వీడు మనిషి కాదు, రాక్షసితో కూడా పోల్చను. ఎందుకంటే వాటికన్నా కూడా నీచుడు. తన కూతురి వయసున్న ఒక ఆడపిల్లతోటి, ఛీ, చెప్పడానికి చాలా బాధగా ఉంది. సిగ్గు శరం వదిలేసి కామం అనేది కళ్ళల్లో నింపుకొని హిందూ పిల్లలే టార్గెట్గా, వాళ్ళు పసిపిల్లలా అనేది కూడా మర్చిపోయి, ఆ పిల్ల కంటే కూడా వయసులో పెద్దున్న నాకు ఒక కూతురుంది, నేను ఒక కూతురుతో అలా ప్రవర్తిస్తే రేపు నా కూతురుతో ఏదవైనా అలానే ప్రవర్తించడానికి అవకాశం ఉంటుంది, ఓ తండ్రిగా చూడాలి అలాంటి ఆడపిల్లలని మర్చిపోయి ఎంత అమానుషానికి పాల్పడ్డాడో తెలుసా? నాకైతే ఫోటో ఇస్తా చూడండి, వాడిది పోలీసులు పట్టుకపోయే ఫోటో. కానీ పోలీసులు పట్టుకెళ్తారు కానీ చిన్నపిల్లలందరినీ అక్కడ నిలబెట్టేసి చిన్నపిల్లల చేతులందరికీ చెప్పులు ఇచ్చి టప్ప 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 వాడిని కొట్టించి ఆ పిల్లల చేతుల్లోనే వాడిని చంపేస్తే అయిపోయింది అనిపించింది. ఎందుకు ఏంటి అని తెలుసుకోవాలంటే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. 11 ఏళ్ళ అమ్మాయి కొన్ని రోజుల నుంచి కడుపు నొప్పితో బాధపడుతోంది. ఎందుకు కడుపు నొప్పి వస్తుందో ఆ పేరెంట్స్కి అర్థం కాలేదు. ఎందుకంటే 11 years ఆ అమ్మాయికి. కుటుంబ సభ్యులు అక్కడ దగ్గరలో ఉన్న గ్రామంలో ఉన్న ఒక డాక్టర్ దగ్గర తీసుకెళ్ళిండు, ఆయన మందులు ఇచ్చిండు, ఆ మందులు వాడిండ్రు. ఆ మందులు వాడినా అమ్మాయికి కడుపు నొప్పి తగ్గట్లేదు. ఎందుకు తగ్గట్లేదు అని బరేలీ నవాజ్గంజ్లోనే ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఇక మనందరికీ తెలిసిందే, కామన్గా స్టమక్ పెయిన్ తగ్గట్లేదు అని తెలిసినాక ఎందుకు ఏంటి అనేది స్కానింగ్ అవన్నీ చేస్తారు. ప్రైవేట్ హాస్పిటల్ కాబట్టి ప్రైవేట్ హాస్పిటల్ ఇలాంటివి చేయడంలో ఒక అడుగు ముందే ఉంటాయి. వెంటనే పరీక్షలు చేసిండ్రు. షాకింగ్. పరీక్షలు చేసిన డాక్టర్సే కాదు, ఆ పిల్ల తల్లిదండ్రులు కూడా. ఎందుకంటే ఆ అమ్మాయి 6 నెలల గర్భవతి. 11 సంవత్సరాల వయసులో, అన్నం పుణ్యం తెలియని ఒక వయసులో తనకు కడుపు నొప్పి ఎందుకు వస్తుందో అర్థం కాని స్థితిలో ఒక ఆడపిల్లను 6 నెలల గర్భవతి అని తెలిసి కుటుంబ సభ్యులందరూ కన్నీటి పర్యాంతంతో పాటు షాక్ అయ్యారు. అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది వాళ్ళకి అర్థం కాలేదు. ఆ అమ్మాయిని గట్టిగా అడిగితే పసి వయసు, తనకి ఏం జరిగింది అనేది కూడా పూర్తిగా అర్థం కాని వయసు, ఏం అర్థం కాలేదు. కానీ నిదానంగా కుటుంబ సభ్యులు ఆ అమ్మాయిని ఓదార్స్తూ అడిగే విధంగా అమ్మాయిని అడిగితే పక్కింట్లో ఉండే ఓ పెళ్ళైన వ్యక్తి తనని దారుణానికి చేశాడు అనే విషయం బయట పెట్టింది. సుమారు 8 నెలల క్రితం బెర్రీ పండ్లు తెలుసు కదా, బెర్రీ పండ్లు ఇస్తానని ఇంటికి రమ్మంటే, ఎందుకంటే ఈ అమ్మాయి కంటే పెద్ద వయసున్న కూతురు ఉంది ఆడికి. అప్పుడు ఆ పాప ఏమనుకుంటుంది, తండ్రిలాగే పిలుస్తున్నాడు, వాళ్ళ అమ్మాయితో పాటు నాకు ఇవ్వాలనుకుంటున్నాడు, చాలా మంచి అంకుల్ అనుకుంది, మనసులో ఏ కల్మషం లేదు కాబట్టి. కానీ వాడు మంచి అంకుల్ కాదు, మానవ మృగం, తెలుసుకోలేకపోయింది. ఇస్తానని ఇంటికి తీసుకెళ్ళి అమ్మాయి మీద అత్యాచారం చేసిండు. ఎంత దరిద్రుడు, నీచుడు, ఈ భూమి మీద భారంగా పుట్టిండంటాడు ఆ ఎదవ. 11 సంవత్సరాల పిల్ల మీద అత్యాచారం చేయడం కాదు, అత్యాచారం చేసుకుంటూ వీడియో తీసిండు. అత్యాచారం చేసిన తర్వాత ఆ వీడియో చూపించిండు. నువ్వు గనక ఎవరితోనైనా చెప్పినావంటే ఈ వీడియో బయట పెట్టాము కాదు, నీకు ఒక తమ్ముడు ఉన్నాడు కదా అని చంపేస్తా, దీంతో ఆడు చచ్చిపోతాడు, నీ వీడియో వైరల్ అయిద్ది, అవి చూసి తట్టుకోలేక మీ అమ్మా నాన్న చచ్చిపోతాడు అని బెదిరించిండ్రు. అసలు తనకేం జరిగిందో అర్థం కాదు, ఎందుకు అంత రాక్షసుల్లాగా తన మీద ప్రవర్తించాడో తెలియదు. తన మీద ప్రవర్తించిన ఆ భయానకర వీడియోను ఆ అమ్మాయి మళ్ళీ చూసింది. తన తమ్ముడిని చంపేస్తానని చెప్తున్నాడు, ఇదంతా బయటకు వస్తే తల్లిదండ్రులు చచ్చిపోతారు, ఎవరికి చెప్పాలి, ఎవరికి చెప్పకూడదు, మానసిక వేదనతో భయపడిపోయింది. ఆ భయాన్ని అవకాశంగా తీసుకున్న వాడు ఆ వీడియో చూయించి బెదిరించి 8 నెలల పాటు నిరంతరం ఆ అమ్మాయి మీద అత్యాచారం చేస్తూనే ఉన్నాడు. ఈ దారుణం గురించి తెలిసిన ఆ బాలిక సోదరుడు వెంటనే Nawabganj పోలీస్ స్టేషన్లో నిందితుడిపై ఫిర్యాదు చేశాడు. ఇదంతా విన్న తర్వాత ఆ అబ్బాయి కొంచెం చాలా మంచోడు అనుకుంటా, ఎందుకంటే వెళ్ళి ఫిర్యాదే చేసిండు. అదే నాస్వంటిదైతే నా యాసిడ్ పోసి వచ్చేది, తర్వాత సంగతి ఏమైతే దాన్ని పోయి జైల్లో బతకాల్సి వస్తే బతికేదాన్ని. భూమికి మీద ఒక నరరూప రాక్షసుని లేకుండా చేసిన ఆ గర్వంగా బతికేదాన్ని, వాడికి అసలు హక్కే లేదు. కానీ అబ్బాయి చాలా బుద్ధిమంతుడు అనుకుంటా, వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిండ్రు. ఇక ఈ విషయంపై Nawabganj police station inspector Arun Kumar Srivastava స్పందిస్తూ బాలిక సోదరుడి ఫిర్యాదు అందిందని, దీనిపై దర్యాప్తు చేసి తగిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. 11 ఏళ్ల పాప మీద అత్యాచారం చేసి వీడియో తీసిన ఆ మానవ మృగం వయసు ఎంతో తెలుసా? 45 ఏళ్ళు. ఈ పాప కంటే కూడా కొంచెం పెద్ద వయసున్న పిల్లలు ఉన్నారు ఆడికి. యాక్షన్ తీసుకుంటామని చెప్పారు కానీ పోలీసులు ఎఫ్ఐఆర్ఏ నమోదు చేయలేదు. దర్యాప్తు తర్వాత కేసు నమోదు చేస్తామని చెప్పేసిండ్రు. ఇప్పుడు నేను స్క్రీన్ మీద ప్లే చేసిన కదా ఫోటో, ఆ ఫోటోలో పోలీసులతో నిందితుడు రషీద్ ఖలీల్ అహ్మద్ కనిపిస్తాడు చూడండి. అయితే అమ్మాయికి అంత కడుపు నొప్పి రావడానికి కారణం ఏంటంటే, ఆ అమ్మాయి కడుపులో ఉన్న 6 నెలల మృత అదే ఆడ శిశువు ఉంది, ఆ లోపల చనిపోయింది.
FIR నమోదు కాలేదు, ఎంక్వైరీ చేస్తారు. FIR నమోదైనా ఏమవుతుంది? మన చట్టంలో ఉన్న లొసుగులు చాలా ఉన్నాయి. వచ్చేస్తాడు బెయిల్ మీద, వచ్చేసి మళ్ళీ లైఫ్ హ్యాపీగా గడిపేస్తాడు. ఇంకో అమ్మాయికి ఎలాయడానికి ప్రయత్నం చేస్తాడు. ఎందుకంటే వాడికి భయం అనేది మనం చూపించలేదు కదా. కానీ అమ్మాయి జీవితం ఏంటి? ఇంకా అమ్మాయి ఆనందంగా జీవితంలో ఉండగలుగుతుందా? అసలు ఆనందం అనే పదం ఆ అమ్మాయి జీవితంలో తిరిగి రాగలుగుతుందా? ఎందుకు ఈ దౌర్భాగ్యం, ఎందుకు ఈ స్థితి? చాలా గొప్ప చట్టాలు వస్తాయి. ఓ అమ్మాయిని బస్సులో రేప్ చేసి చంపేయంగానే అప్పుడేదో చట్టం వచ్చింది, తర్వాత దిశ చట్టం. చట్టాలు మస్తున్నాయి ఆడపిల్లలు చెప్పి ఆనందించడానికి. కానీ అమలులో ఏ చట్టం కూడా ఒక అమ్మాయికి న్యాయం చేయలేకపోతుంది, ఆనందాన్ని ఇవ్వలేకపోతుంది. రషీద్ లాంటి వాళ్ళు బయటకు విడుదలై కాలర్ ఎగరేసుకుంటూ తిరుగుతుంటే వాడి వల్ల నలిగిపోయిన అమ్మాయిలు జీవితంలో ఆనందం లేకుండా సమాజంలో ఒక ముద్రతోటి ఎలా బ్రతకాలో తెలియక తల్లిదండ్రులు కూడా భారం అనుకునే స్థితికి వచ్చేస్తున్నారు. మరి వీటన్నిటికీ చరమగీతం ఎప్పుడొస్తుంది? ఇది ఒక ఆడపిల్లగా ఆవేదన. రావాలి అంటే ఏం చేయాలి? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. మోర్ వీడియోస్ కోసం మళ్ళీ చెప్తున్నానండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. And మీరు చేసే సబ్స్క్రిప్షనే మన ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారుతూ ఉంటాయి. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్ని ముందుండి నడిపించండి. నడిపిస్తారు అని ఆశిస్తున్నాను. నడిపించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.